ఒకసారి నారదుడు శివుని వద్దకు వెళ్లి, ఓ ప్రభు, భూలోకంలో పర్యటన చేసి తిరిగి వచ్చాను. భూలోకంలో చాలా మంది పిల్లలు వృద్ధులైన తల్లిదండ్రులను పోషించలేకపోతున్నారు. ఓ ప్రభు, తల్లిదండ్రులను ఎలాంటి బిడ్డలు బాధ పెడతారో నాకు చెప్పవలసిందిగా అభ్యర్థిస్తున్నాను అని నారదుడు శివుడిని కోరాడు. ఆ మాట విన్న శివుడు, ఈ రోజు నేను నీకు పవిత్రమైన కథను చెబుతాను. ఈ కథను శ్రద్ధగా వినేవారు వృద్ధాప్యంలో వారి పిల్లల చేత బాధపడరు మరియు వారి పిల్లలు తల్లిదండ్రులకు సేవ చేస్తారు అని కథ చెప్పడం ప్రారంభించాడు. వీడియో చూసే ముందు మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పురాతన కాలం నాటి కథ. రామ్దేవ్ అనే మహారాజుకి ఒక అందమైన కుమార్తె ఉంది. రామ్దేవ్ అతని భార్య తమ కుమార్తెను చూసి చాలా గర్వపడేవారు. ఆమె వారికి ప్రియమైన కుమార్తె. మితిమీరిన స్వేచ్ఛ వల్ల ఆమెలో అహంకారం పెరిగింది. అందరినీ అవమానించేది. కొడుకు అయినా కూతురు అయినా మితిమీరిన స్వాతంత్రం వారిని పాడు చేస్తుంది. చిన్నప్పటి నుండి వాళ్లకు ప్రతిదీ చెబుతూ ఉంటే వారు తల్లిదండ్రుల మాట వింటారు. వారి ప్రతి కదలికను గమనిస్తూ ఉండాలి. పిల్లలు పెద్దయ్యాక వారిని క్రమశిక్షణలో పెట్టాలి అనుకున్నా అది జరగదు. అప్పుడు తల్లిదండ్రుల మాటలు వారికి బాణంలా గుచ్చుకుంటాయి. వారు మీ నియంత్రణలో ఉండడానికి ఇష్టపడరు. రామ్దేవ్ కూతురికి ఎన్ని సంబంధాలు వచ్చినా తన అహంకారంతో అన్నిటినీ చెడగొట్టేది. ఆమెకి ఎన్ని సంబంధాలు వచ్చాయో తెలియదు. అందరినీ ఏదో ఒక విధంగా అవమానించేది, హేళన చేసేది. కుమార్తె పనులు చూసిన రాజు చాలా బాధపడేవాడు. తన కుమార్తె కోసం అనేక ప్రాంతాల నుండి రాజులు, మహారాజులు అందరినీ పిలిపించాడు. వారు వచ్చి వారి స్థానాల్లో కూర్చున్నారు. మరోవైపు యువరాణి తన స్నేహితురాలతో తన అందం గురించి మాట్లాడుతూ ఎవరైనా తన కాళ్ల వద్దకు రావాల్సిందే అని గర్వపడేది. తన కోసం వచ్చిన రాజులందరినీ వారి శరీరం, వారి ఆకృతి మీద మాట్లాడుతూ ఆ రాజులందరినీ అవమానించింది. అందులో ఒక రాజు గురించి మాట్లాడుతూ, ఇతని గడ్డం చూడు ఎలా ఉందో అని అతనిని అవహేళన చేసింది. అప్పుడు రామ్దేవ్ తన కూతురు చేసిన పనికి వారందరినీ క్షమాపణలు అడిగాడు. నేను నా కుమార్తెకు ఒక బిచ్చగాడిని ఇచ్చి పెళ్లి చేస్తాను అని ప్రకటించాడు. ఆ మాటలు విని రాజులందరూ రామ్దేవ్ని ప్రశంసించారు. 2 రోజుల తర్వాత ప్రతిరోజు భిక్షాటన చేస్తూ జీవిస్తున్న బిచ్చగాడు ఆ ప్రకటన విన్నాడు. రాజు తన సేవకుడిని పంపి ఆ బిచ్చగాడిని తన ఆస్థానానికి పిలిపించాడు. మురికి బట్టలు, తెల్ల వెంట్రుకలు ఉన్న ఆ బిచ్చగాడితో, ఈ రోజు నుండి నా కూతుర్ని నీకు అప్పగిస్తున్నాను, తను నీ భార్య, నీతో తీసుకువెళ్ళు అన్నాడు రామ్దేవ్. తనపై ఇంత కఠినమైన నిర్ణయం తీసుకున్న తండ్రిపై యువరానికి కోపం వచ్చింది. తండ్రి చేసిన పనికి చాలా బాధపడింది. తండ్రి మాటను దాటలేక ఆ బిచ్చగాడితో వెళ్ళింది. ఆ బిచ్చగాడు యువరాణిని ఒక అడవిలోకి తీసుకువెళ్లాడు. అక్కడ అందమైన ఒక గుడిసె కనిపించింది. అలాగే ఆ పక్కనే అందమైన పొలం ఉంది. ఇవి ఎవరివి అని బిచ్చగాడిని అడిగింది యువరాణి. ఓ యువరాణి, మీరు స్వయంవరంలో అవమానించిన గడ్డం రాజు యొక్క పొలం. మీరు అతనిని వివాహం చేసుకుంటే ఈ పొలానికి యజమానురాలు అయ్యేవారు. ఇప్పుడు బాధపడినా ప్రయోజనం లేదు అన్నాడు. కొంచెం ముందుకు వెళ్ళాక ఒక అందమైన తోట కనిపించింది. అది దాటాక ఒక నగరం కనిపించింది. ఇవి ఎవరివి అని అడిగింది యువరాణి. దానికి బిచ్చగాడు, మీరు ఆస్థానంలో అవమానించిన గడ్డం రాజు యొక్క నగరం ఇది. వారికి సేవ చేయడానికి అనేక మంది పని మనుషులు ఉన్నారు అని అన్నాడు. ఆ నగరంలో చెరువు పక్కన ఉన్న ఒక గుడిసెలోకి బిచ్చగాడు యువరాణిని తీసుకువెళ్లాడు.
ఆ గుడిసెను చూడగానే యువరానికి చాలా కోపం వచ్చి, ఇంత పనికి మాలిన గుడిసెను నేనెక్కడా చూడలేదు, ఇందులో నేనెలా బతకగలను అంది. నేను రాజును కాదు, ఈ రోజు నుండి ఈ గుడిసె నీకు కొత్త ఇల్లు, ఇందులోనే మీరు నివసించాలి అని భిక్షగాడు అన్నాడు. యువరాణి అతి కష్టం మీద గుడిసెలో నిద్రపోయింది. ఉదయాన్నే బిచ్చగాడు యువరాణిని నిద్రలేపి ఇంటి పనులన్నీ చేయమని కోరాడు. యువరాణి ఆ పని చేయక తప్పలేదు. అలా 2 రోజులు గడిచిన తర్వాత యువరాణితో మామిడి పండ్లు అమ్మాలని బిచ్చగాడు చెప్పాడు. దానికి యువరాణి, నేను ఎలా అమ్మగలను, ఎవరైనా చూస్తే నన్ను ఎగతాళి చేస్తారు అంది. ఇప్పుడు నువ్వు రాణివి కాదు, నా భార్యవి, ఖచ్చితంగా నేను చెప్పిన పని చేయాలి అని ఆ బిచ్చగాడు అన్నాడు. యువరాణి మామిడి పండ్లు అమ్ముతుండగా ఒక రాజు మంత్రి అక్కడికి వచ్చి మార్గం మధ్యలో ఉన్నాయి అని ఆ మామిడి పండ్లను మురికి కాలువలో పడేశాడు. ఇంటికి వచ్చిన యువరాణి జరిగినది మొత్తం బిచ్చగాడికి చెప్పింది. అది విన్న బిచ్చగాడు, నీకు నిజంగా పిచ్చి పట్టిందా? మామిడి పండ్లు మార్గం మధ్యలో అమ్మకూడదని నీకు తెలియదా అని తిట్టాడు. ఆ తర్వాత బిచ్చగాడు ఒక రాజు ఆస్థానంలో వంట పనికి యువరాణిని పంపించాడు. కొన్ని రోజుల తర్వాత యువరాణి ఒకరోజు వంటగదిలో పనిచేస్తూ కిటికీలోంచి చూసేసరికి అతిథులు వస్తున్నారు. సేవకులు వారిని స్వాగతిస్తున్నారు. రాజభవనంలో సందడిగా ఉంది. యువరాణి ఇదంతా చూసి తన విధిని తలుచుకుని బాధపడింది. నా గర్వం వల్లే నేను ఇంత బాధను అనుభవిస్తున్నాను అని కన్నీళ్లు పెట్టుకుంది. యువరాణి కొన్ని ఆహార పదార్థాలను తన బుట్టలో పెట్టుకుని ఇంటికి వెళ్లడానికి బయలుదేరింది. అప్పుడే ఆ ఆస్థానం రాజు యువరాణిని ఆపాడు. అతని ముఖాన్ని చూసిన యువరాణి ఆ రోజు ఆస్థానంలో అవమానించిన గడ్డం ఉన్న రాజుగా గుర్తించి వణికిపోయింది. ఆ రాజు యువరాణిని రాజ్యసభలోకి తీసుకువెళ్లాడు. యువరాణి అక్కడి నుండి పారిపోవాలి అని అనుకుంది. అప్పుడు ఆ రాజు, భయపడకు రాకుమారి, నిన్ను ఎవరు ఏమీ అనరు. నేను నీతో పాటు గుడిసెలో ఉండే నీ భర్తను. మీ నాన్న ప్రకటన విని భిక్షగాడి వేషంలో నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు నీలో గర్వం లేదు. అతిథులు అందరూ వస్తున్నారు. ఇప్పుడు నేను నిన్ను గౌరవప్రదంగా వివాహం చేసుకుంటాను అని అన్నాడు. ఇది విన్న యువరాణి మొహం కన్నీళ్లతో నిండిపోయింది. యువరాణి తల్లిదండ్రులు కూడా వచ్చారు. వివాహం అద్భుతంగా జరిగింది. పుట్టినప్పటి నుండి హాయిగా సుఖంగా పెరిగితే జీవితంలో ఉండే బాధ, కష్టాలు ఆ మనిషికి తెలియవు. తన గర్వంతో రాజుని అవమానించిన ఆ తర్వాత అతడిని వివాహం చేసుకుని హాయిగా జీవించింది. అందుకే మనిషి ఎప్పుడూ గర్వపడకూడదు. ఇది మంచి నుండి దూరం చేస్తుంది. ఇలాంటి వారు తమ తల్లిదండ్రులను గర్వంతో బాధ పెడతారు. ఇలా పెరిగిన వారు వృద్ధాప్యంలో తల్లిదండ్రులను చూడడానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే వారు కష్టపడడానికి ఇష్టపడరు. కాబట్టి తల్లిదండ్రులు పిల్లలకు ప్రతి కష్టం సుఖం చిన్నప్పటి నుండే నేర్పాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి.